హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Anil Kumar. Anil Art Beat Creations అనే యూట్యూబ్ ఛానల్లో మనం ఇప్పటి వరకు Dappu ఏ విధంగా నేర్చుకోవాలి అనే వీడియోస్ని చూసాం. మరి ఈ రోజటి వీడియోలో మనం Dappu వాయిద్యాన్ని ఏ విధంగా తయారు చేస్తారు అనే విషయాలను తెలుసుకుందాం. అన్న దగ్గరికి వచ్చాం మనము. అన్న పేరేంటి, వీళ్ళది ఎక్కడుంటారు, ఎన్ని రోజుల నుంచి Dappu తయారు చేస్తున్నారు, Dappu తయారు చేసే విధానం అన్నీ తెలుసుకుందాం. అన్న నమస్కారం. అన్న అన్న మీ పేరేంటి?
నమస్తే. నా పేరు గడ్డం స్వామి అండి.
గడ్డం సోమయ్య. ఎక్కడ, ఏ ఊరు, ఏ డిస్టిక్?
మాది సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం, ఎలుగుపల్లి.
ఎలుగుపల్లి. ఓకే, మీరు ఎన్ని రోజులుగా ఈ Dappu వాయిద్యాలను తయారు చేస్తున్నారు?
ఇది ఆ రోజుల్లో అమ్మకు తా ఆ తాతకు మా తాతకు చిన్న చిన్న పనులు వచ్చేది.
అదే.
అయితే వాళ్ళు ఇక కమరోళ్ళు చేసేది ఈ పని.
ఆహా.
అయితే ఆ కమరోళ్ళు చేస్తే వాళ్ళు చక్కగా అటు మూడు మొఖాలు ఇటు వంకర వంకర అప్పుడు బాడిసతోటి చేసేది.
కమ్మరోళ్ళు అంటే ఈ చెక్కలు తయారు చేసి ఇచ్చేదా?
ఆ చెక్కలు తయారు చేసి పిడి చేసి ఇస్తే వాళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు ఈ చెక్కకు ఇప్పుడు ఇట్లా రింగులు కొట్టి బటన్స్లు పెట్టి చేస్తున్నాం కదా, అప్పట్లో వాళ్ళు బాడిసతోటి మామూలుగా చెక్కి అట్లా చేసేది.
అవునవును. ఓకే.
చేస్తే ఇక వాళ్ళు తాత మా తాత మా అమ్మ నాయన కాంచి అట్లా చేసుకుంటూ వచ్చారు. ఇక చేసిర్రు. ఆ పని కూడా నాకు కొంచెం అబ్బింది సార్.
అంటే నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నువ్వు స్టార్ట్ చేసినావు?
ఇదా అప్పుడు పదహారు పదిహేను ఏళ్ళు ఉంటుంది సార్.
పదహారు పదిహేడు. అంటే మీ నాన్న చేయడం చూసి మీరు కొద్ది కొద్దిగా అలవాటు చేసుకున్నారు, అంతేనంటారా?
అంతే సార్.
ఇప్పుడు ఈ Dappu వాయిద్యానికి ఈ రింగ్ ఉంటుంది కదా, ఈ రింగుకి ఏ చెక్కలను ఉపయోగిస్తారు?
ఆ రింగుకు ఎన్ని చెక్కలు అంటున్నావా?
ఏ ఏ చెట్లు అయ్యి?
రకాలా? ఇప్పుడు ఆ రోజుల్లో చెట్టు చాలా ఉండేనట.
అదే.
ఏది మా తాతల ఆ తాత నాడు. అయితే ఊడుగు చెక్క ఒకటి పెట్టేది, ఊడుగు చెక్క ఒకటి, ఇది పనసకర్ర ఒకటి, మళ్ళీ పోతే సండ్రది ఒకటి,
ఊడుగు, పనసది, ఓకే,
యాపది ఒకటి.
యాపది,
అప్పట్లో ఈ దొరికినాయి కాబట్టి కలిపి నాలుగు చెక్కలతోటి చేసారు.
నాలుగు చెక్కలు. ఈ చెక్కల్ని ఎట్లా తీసుకొస్తావు నువ్వు? ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
ఇప్పుడు నేను చేసే టైపులనా అయితే నేను ఆ చెక్కలు ఇప్పుడు ఎక్కువ లేవు కదా, ఇప్పుడు మిషన్ కాడికి పోతేనే దొరుకుతుంది సార్.
అదే
అయితే మిషన్ కాడికి పోయి మనం అనుకున్న మొద్దులు అనుకున్న చెక్క చూసుకొని, అయా ఈ ఈ మొద్దు కోసి దీనికి ఎంత అయితే ధర చెప్పంటే ఆయనకి ఇంత అయిద్ది అంటే ఈ సైజు ఉంటేనే చెక్క వెళ్తుంది, అది ఇత్తితే దానికి వెళ్ళదు.
అదే అదే
అయితే దాన్ని బట్టి ఈ మొద్దు నాకు కోసి అంటే ఆయన అడిగినంత మనం ఇచ్చుకొని సైజు ముక్కలు, ఈ చెక్క ఉంది కదా సార్, ఈ సైజు ముక్క ఇది ఎంత ఉందో టేప్ తోటి మరి పదహారు పద్దెనిమిది ఉంటుంది కదా, ఈ చెక్కను బట్టి ఆ మొద్దును కటింగ్ చేపించుకొని ఇక ఆ ముక్కలు మనం సైజు అంటే ఇట్ట కోసేయడు ఆయన ఏమైనా ఇంత తెలుపుతోటి ఈ లావు చెక్క ఇంత తెలుపు చెక్క వెళ్తుంది కదా, ఆ సైజు గోపించుకొని ఇంకా చిన్న మిషన్ కాడికి పోవాలి.
అదే. అవునవును అవునవును. అదే. అవును. ఇంకో దగ్గర పోవాలి.
అది ఇంకేరే పక్కకు ఉంటుంది. ఆడికి పోతే ఆయన ఇప్పుడు ఇక ఈ ఇప్పుడు సారు ఇది ఉందిగా, ఈ మెట్న ఉందిగా సార్, ఇది ఇస్తేనే ఆయన కోస్తాడు, ఇది అయిపోతే ఆయన కోయలేడు.
అవునవును. అవును. ఓకే.
ఇది మన సొంత ఆలోచనతో చేసినాం ఇది.
అయితే ఇలాంటి చెక్కలు నాలుగు మనకైతేనే Dappu అయింది సార్.
ఓకే ఓకే.
ఇగో ఇట్లా పెట్టి ఆయన ఏం చేస్తాడంటే ఆ మొద్దు మీద ఈ టైపులో పెట్టి ఇక మార్కింగ్ ఇచ్చి ఇక ఈ చెక్క కోస్తాడు ఇంతలా మొద్దుల.
ఎలా చూపి అదే ఓకే.
ఇట్లా ఎన్ని వెళ్తే అన్నీ మనకు పది డప్పులకా ఇరవై డప్పులకా ఎన్ని కావాలంటే అన్ని గోపించుకుంటాం. ఇది శాంషన్ బట్టి ఇది ఇస్తే ఆయన కోసిస్తాడు.
ఛాన్స్ని బట్టి. అదే
అయితే ఈ చెక్కలను మనం తెచ్చుకోవాలి. ఇక
ఈ చెక్కలల్లో ఇప్పుడు కర్రలు ఉన్నాయి కదా, వేప కర్ర అన్నావు, పనస కర్ర అన్నావు, ఈ కర్రలలో ఏ కర్రతోని కుదురు తయారు చేస్తే ఎక్కువ రోజులు ఉంటుంది Dappu?
వేపకర్ర, పనసకర్ర, చింతది. ఇప్పుడు అట్లా అంటున్నావు. ఇప్పుడు ఊడు కట్టె ఒకటి, ఊడుగుది, ఊడుగు పండు అంటే తెలుసా నీకు?
ఊడుగు. ఓకే. లేదు, నాకు నాకు తెలియదు.
తెలియదు. అయితే అప్పట్లో తాత తాత నుంచి గుర్తు వాళ్ళు చెప్పిన విషయం నేను వింటున్నా. ఊడుగు శాఖ ఒకటి, పనస శాఖ ఒకటి, అది యాప శాఖ ఒకటి, మళ్ళా పోతే ఇది అది సన్రది.
అదే యాపది, సన్రది.
అప్పట్లో ఆ తాతలు ఆ తాతలు చేసేది.
ఇందులో ఏ చెట్టు కర్ర వేస్తే Dappu ఇది కుదురు ఎక్కువ రోజులు ఉంటుంది?
ఈ నాలుగు చెక్కలు ఇప్పుడు నేను చెప్పిన నాలుగు చెక్కలు నాలుగు తీర్లై పెట్టాలి.
నాలుగు తీర్లయా?
నాలుగు తీర్లై పెడితే అది ఇక మనం కుదురు చేసిస్తాడు ఆయన కమరాయన.
ఓకే. అవును
చేసి ఇచ్చినాక మనం మూసుకొని ఇక మనం ఇక కిరణ్ రోజులు మూసుకుంటారు కదా, పని వచ్చిందిగా నాకు.
అవును.
వాళ్ళు వచ్చినప్పుడు అవి ఇలాంటివి మూసి వాళ్ళకి ఇచ్చేది. అయితే అప్పట్లో తాత ఆ తాత నాకు.
అదే.
అయితే ఇప్పుడు నేను నేర్చుకున్న పని ఆ పని ఇట్లా ఇక నాకు అప్పుడు సరిగా కటింగ్ మిషన్ ఇవన్నీ రాదు.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఏ చెట్టు కర్ర వేస్తే కుదురు ఎక్కువ రోజులు ఉంటుంది?
అయితే ఎక్కువ రోజులు ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినే ఊడుగుది, సండ్రది, చిన్న అది పనసది, ఈ మూడు రకాలు అయితే ఎక్కువ రోజులు ఉంటే అది తడకుంటుంటే ఏదైనా గట్టిగానే ఉంటుంది.
ఎక్కువ రోజులు ఉంటాయా? ఓకే.
ఇప్పుడు తీసి అది పలికిపోగానే తీసి అటు పక్కకి ఎత్తే అదేమవుతుంది, వానకు తడిసి ఎండకు ఎండిపోద్ది కదా సార్, అందువల్ల అది ఖరాబ్ అయిపోతాయి.
అవును అవును.
అది పలగంగానే మరి దాని టైం వచ్చినప్పుడు మూపించుకుందాం అనుకుంటే తీసి పక్కా పెట్టుకుని అక్కడ వచ్చినప్పుడు మూపించుకుంటే ఉంటుంది అట్లా.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ చెక్కలు తీసుకొచ్చినావు కదా, ఈ చెక్కలతోని అప్పుడు ఆ రింగును ఎట్లా తయారు చేస్తావు?
ఏ చెక్కల ఇప్పుడు నేను చెప్పిన కోపిచ్చిండు కదా ఆయన, కోపిచ్చినాక ఇగో ఇది మెట్టుంది సార్.
అవునవును. అదే
అంటే మనకు ఇగో పదహారు, ఇప్పుడు ఆయన పద్దెనిమిది ఇంచుల Dappu కావాలండు.
అదే
పద్దెనిమిది ఇంచులకు ఇది, పద్దెనిమిది ఇంచులకు ఇది, నాలుగు చెక్కలు రావాలి.
అదే.
ఏది ఈ శాన్స.
ఓకే.
అయితే ఈ శాన్స ఏం చేయాలంటే మనకు దీన్ని దీని మందం కట్ చేసుకోవాలి సార్. ఈ ఇది ఉందిగా, దీన్ని బట్టి మనం కరెక్ట్గా ఇట్లా పెట్టుకొని ఎగస్ట్ ఉన్నాయి ముక్క, దీన్ని ఏం చేయాలంటే మార్కింగ్ పెట్టాలి.
అదే అవును. అవును. అదే.
మార్కింగ్ పెట్టి పక్కకి వేసుకోవాలి. నాలుగు చెక్కలు కట్ చేసుకొని అప్పుడు ఈ గ్యాండర్ మిషన్ ఆన్ చేయాలి.
అదే అదే.
ఈ గ్యాండ్ర మిషన్ ఆన్ చేసి ఈ మన గీత ఉందిగా, ఈ గీత మీదకెళ్ళి కరెక్ట్ కోసేయాలి.
అవును. ఓకే.
ఈ నాలుగు చెక్కలు కూడా రెండు వైపులా కరెక్ట్ కోసుకొని మెట్టను పెట్టినాం కదా, ఇక పక్కా పెట్టుకొని ఏం చేయాలంటే వాటిని మిషన్ పక్కా పెట్టాలి.
అవును. ఆ! అదే.
అయితే ఇలాంటి బెల్ట్ ఈ చెక్కలు నాలుగు ఉన్నాయి కదా సార్, ఈ నాలుగు చెక్కలు ఇట్లా జమ చేసి నాలుగు పెట్టి ఇదే టైపులో ఈ బెల్ట్ పిడి చేయాలి దీనికి ఇట్లా.
అవునవును. అదే. ఓకే. ఓకే.
బిట్ బెల్ట్ పిడి చేసి ఇప్పుడు నాలుగు చెక్కలు పెట్టినా ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పెట్టినా ఫిట్టింగ్ చేసిన గట్టిగా అయిపోయింది.
అవును. అవును. అవును.
అయిపోయిందిగా. తర్వాత ఏం చేయాలంటే ఈ ఓల్డ్ మిషన్ ఉంది కదా సార్, ఈ మిషన్ తోటి ఆన్ చేసి ఇగో ఇక మార్కింగ్లు ఎవరే ఈ మార్కింగ్ పెట్టలేదుగా, ఇది ఒక బిల్లు ఉంది అండి.
అవునవును. ఆ! ఆ! ఆ!
ఇగో ఇది ఇది ఉందిగా సార్,
అవునవును. ఏమంటారు ఇది?
ఇది రింగు అంటే మన ఇటువంటి దాంట్లోనే కట్ చేసిన రింగులు ఇవి.
ఆ! అదే.
అంటే ఈ సైజుల ఇగో ఇలా ఉన్నాయి సారు రింగులు.
ఓకే.
ఇగో ఈ రింగులు ఇట్లా కట్ చేసుకోవాలి.
ఇటు సైడ్. ఓకే.
ఏది దీని సైజు బట్టి, ఇగో దీని సైజు బట్టి దీని సైజు బట్టి ఇట్లా రింగులు కట్ చేసుకొని ఇక మనకి ఎన్ని కావాలో అన్ని సై కటింగ్ చేసుకోవాలి.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
కటింగ్ చేసుకొని మరి ఏం చేయాలంటే వాటికి ఈ రాయి మీద పెట్టి ఇది నట్టుంది కదా సార్, ఇట్లా పెట్టి ఇక దీన్ని ఏం చేయాలంటే ఈ ఇది రేకు ఉంది బాగా ఓల్డ్ వేసింది కదా, ఇది ఓల్డ్ వేయలేదు.
హ్మ్. అవునవును. అవునవును.
ఇక దీని మీద పెట్టి ఇగో ఇట్లా కొట్టుకోవాలి.
ఓకే.
ఇట్లా పెట్టి ఈ గూట ఉందిగా దీంతో ఇట్లా కొట్టాలి.
ఆ! ఓకే.
కొడితే ఓల్డ్ పడుతుంది. ఇక అన్నిటికీ ఈ టైప్లో కొట్టుకోవాలి.
అవును. ఆ!
కొట్టుకున్నాక ఈ పక్కకి వేసుకొని ఎన్ని కావాలంటే అన్నిగా మనకి ఎక్కడ ఉన్నాయి కాబట్టి ఇన్ని కట్ చేసిన.
ఆ! అవునవును.
అయితే ఇట్లా కట్ చేసినాక ఏం చేయాలంటే సార్, ఈ నాలుగు చెక్కలు అమరిచ్చిన కదా, వీటిని అమరిచ్చినాక ఇది మార్కింగ్ పెట్టిన కదా, ఇగో ఇది పక్క ఇగో ఇది సెంటర్ ఉంది కదా సార్, దీనికి సెంటర్ పెట్టి జాయింట్ ఉన్నదో ఈ జాయింట్ కరెక్ట్ పెట్టుకొని పెన్నుతోటి గీసుకోవాలి.
అవును. అవును. అవునవును. అంటే చెక్క ఏడైతే మనం అటాచ్ జాయింట్. ఓకే. ఆ!
ఇక అన్ని ఓల్డ్ ఇట్లా గీసుకున్నాక అప్పుడు ఇది పక్కా పెట్టి ఈ ఓల్డ్ మిషన్ ఆన్ చేసి ఈ మార్కింగ్ల కాడ ఇక ఓల్డ్ వేయాలి.
అదే. ఆ! ఆ! ఓకే.
ఓల్డ్ వేస్తే బొక్కలు పడిపోతాయి.
ఆ! రంధ్రాలు కొట్టుకోవాలి మనం.
అన్నీ వరుస వేసుకోవాలి ఇక.
ఓకే. ఏడైతే జాయింట్ ఉందో అక్కడక్కడ జాయింట్ చేసుకోవాలి.
ఇగో ఇట్లా ఇట్లా జాయింట్లల్లో ఈ రంధ్రాలు వేసుకోవాలి.
ఓకే.
వేసుకున్నాక ఇప్పుడు ఈ రింగులు ఈ ఓల్డ్ మీద పొక్కల మీద ఇట్లా పెట్టాలి ఒకటి.
కరెక్ట్‌గా. పైనుంచి ఒకటి, కింది నుంచి ఒకటి.
ఇది కిందంగా పెట్టాలి సార్.
ఓకే.
పెట్టి ఇప్పుడు బ్లోట్ నట్టుంది కదా, ఇది
ఆ! ఇవి ఎన్ని ఇంచులు ఉంటాయి నట్లు?
ఇది ఇంచు ఇంచు
ఇంచా? ఓకే. ఇంచు ఉన్నటువంటి మూలలు.
ఇలాంటి మూలలు.
ఓకే.
అయితే ఇక ఇలా ఈ బొక్కలకెళ్ళి ఈ బొక్కలకెళ్ళి తీసి బయటికి మలిపి ఇలా దీని మీద పెట్టాలి సార్.
ఆ! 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 ఓకే.
పెట్టినాక ఈ మళ్ళీ ఏం చేయాలంటే ఇక దీన్ని అటు ఉంచి సామ గుద్దాలి, దీన్ని ఇటు ఉంచి ఇటు గుద్దాలి.
ఓకే.
గుద్దితే కరెక్ట్గా సెట్ అయిపోద్ది, ఇలా అయిపోద్ది సార్. దీనికి ఎలా కొట్టినా అట్లా అయిపోద్ది.
అదే అవును అవును. ఇక్కడ అన్ని జాయింట్ ఏవైతున్నాయో ఆడ రింగులు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకొని ఈ మూలలు కొట్టుకోవాలి మనం.
అట్లా కొట్టాలి.
ఓకే, మూలలు కొడితే ఇది రౌండ్గా అవుతుంది.
ఇక అప్పుడు ఈ బెల్ట్ కూడా బీకాలి సార్.
ఓకే.
బెల్ట్ కూడా బీకి ఈ దీంతో ఎక్కువ బొక్కువ గిట్టిన Dappu కాపుతారు కదా, అట్టప్పుడు దీన్ని మిషన్ ఆన్ చేసి సమాజ మొత్తం కొట్టాలి.
అవునవును. ఓకే.
ఇటు కొడితే ఎక్కువ తక్కువ అన్నీ కట్ అయిపోతాయి.
ఓకే.
ఇక తేడాలంటే చుట్టూ తిప్పుకోవచ్చు. ఇక అన్నీ రెడీ అయినాక ఈ బెల్ట్ పీకాలి సార్.
ఓకే.
ఇటు పక్కా పెట్టుకొని ఈ బెల్ట్ తీసేయాలి.
ఓకే.
ఈ బెల్ట్ తీసినాక ఇక అప్పుడు మనకు కరెక్ట్ సెట్ అయింది. ఏంటంటే సంఖ తగ్గించుకునే వారు కావాలిగా.
అవునవును.
ఇక ఆ మిషన్కి ఓ ఇది ఓల్డ్ అది ఈ బరం వేయాలి.
పెద్దది వేసుకోవాలి.
పెద్దది వేసుకొని ఇక దాన్ని పెద్దది వేసుకొని ఇక్కడ ఓల్డ్ దింపాలి.
ఓకే.
దింపితే ఓల్డ్ పడుతుంది. అప్పుడు దానికి వారు పూలు వారు ఉంటుంది కదా, దాని మడతతోటి మన సంఖకి ఎంత ఉంటుందో అంత వేసుకోవాలి.
అవును.
దానికి ఒక బుర్ర సంచి కుట్టుకోవాలి తోలితే. కుట్టుకొని ఇక Dappu ఇక అట్లా చేసినాక అప్పుడు మూసినాక పెట్టాలి అది వారు.
ఓకే, మీరు ఎన్ని రకాల సైజుల dappulu తయారు చేస్తారు?
ఎన్ని రకాల వాళ్ళు పదహారు పెట్టమంటే పదహారు పెడతా.
ఓకే.
పదహారుకు ఇగో ఈ శాంచి వస్తుంది.
ఓకే.
పదహారు కంచినో ఇగో ఇది వస్తుంది పదహారుకు. ఇగో ఇది శాంచి దీన్ని విన్నావా?
ఓకే. ఓకే. అవునవును.
ఇది కరెక్ట్ పదహారుకు వస్తుంది ఈ దీన్ని పెట్టుకుంటే.
ఓకే.
ఇది వద్దు మాకు పద్దెనిమిది కావాలనుకో, పద్దెనిమిది కావాలంటే ఇది వస్తుంది.
ఓకే సార్.
ఇక ఇది పద్దెనిమిది సైజు సార్.
పద్దెనిమిది సైజు.
ఇగో ఇక్కడ పద్దెనిమిది వస్తుంది.
అవును.
ఈ చెక్కలు నాలుగు వస్తాయి అండి.
నాలుగు.
ఇలాంటి చెక్కలు నాలుగు ఇటుకి ఇట్లా ఫిట్ చేసుకోవాలి.
ఓకే.
అట్లా కాదు మాకు ఇరవై కావాలంటారు.
అవును.
ఇరవై కావాలంటే దీన్ని పక్కా పెట్టి ఇది తీసుకోవాలి.
ఓకే.
నాకు ఇరవై ఇంచులది కావాలండి అనుకో, ఇది ఇరవై ఇంచుల సైజు.
ఓకే.
దీనికి ఇక్కడి నుంచి ఇక ఇరవై పెట్టుకుంటే ఇక ఇగో ఈ సున్నా కాడికి అయితేనో పద్దెనిమిది వస్తుంది, అది వస్తుంది.
ఓకే.
ఇట్లాంటి నాలుగు చెక్కలతోటి ఇది ఇరవై ఇరవై ఇంచుల డప్పు అయిపోతుంది.
ఓకే. మీకు అయితే సైజులు Dappu సైజులు కావాలని అంటే వీటిని బట్టి చెక్కలు కోయిస్తారు.
అక్కడ ఓపియాలి ఏది మిషన్ మీద అవి షాన్షి అంటారు అటు.
వీటిని వీటిని ఏమంటారు? సాంచలు. Dappu సైజులకు సాంచలు ఇవి.
నీకు ఇరవై అంటే ఇది, పద్దెనిమిది అంటే ఇది, పదహారు అంటే ఇది, అట్లా
ఓకే. పదహారు అంటే ఇది. సై వాళ్ళు ఏ సైజు అడిగితే మీరు ఆ సైజులో చేపిస్తారు.
ఆ సైజుని బట్టి ఆడ కోపించుకోవాలి.
ఓకే. మనము ఇక్కడి వరకు Dappu తయారీకి సంబంధించినటువంటి కర్రలు ఏ కర్రలు ఉపయోగిస్తారు, అదేవిధంగా ఆ, మనం రింగుని ఏ విధంగా అమర్చుకోవాలి, దాన్ని జాయింట్లు ఎలా చేయాలి, దానికి ఏమేమి ఉపయోగిస్తారో ఈ విషయాలన్నీ తెలుసుకున్నాము.
ఇప్పుడు
ఇప్పుడు ఆ, తోలును ఏ విధంగా మూస్తారు, తోలు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం.
నమస్తే సార్.
ఓకే అన్న, ఇప్పుడు ఇప్పటి వరకు మనము ఆ, Dappu కుదురును ఏ విధంగా తయారు చేసుకోవాలనో తెలుసుకున్నాము.
సార్ చేసిన చూపించిన సార్.
అవును
ఇది కుదురు తయారైపోయింది కదా.
అవును. ఈ కుదురుకి ఇప్పుడు చర్మాన్ని ఏం పెట్టి అతికియాలి?
అదా చెప్తాను.
ఆ, ఓకే.
కుదురు అట్టుంది.
ఆ,
ఇగో ఈ చింతగింజలు సార్, ఇగో ఈ చింతగింజలు.
ఓకే. ఆ, ఆ.
అయితే వీటిని
చింతగింజలా?
చింతగింజలు ఇంకే గింజ పనికిరాదు, ఏ డప్పుకు పనికి వచ్చేటి.
ఓకే. ఆ, ఆ, ఆ.
అయితే ఇగో ఇది పని కూటం అండి, ఇది పనిరాయి.
ఓకే. ఆ, ఆ.
అయితే ఈ గింజలు పట్టుకొని ఇది ఇట్లా కొట్టాలండి.
దంచుకోవాలి.
ఇగో ఇట్లా ఈ టైపులో కొట్టుకోవాలి.
ఓకే.
ఈ టైపులో మనకు ఎన్ని కావాలనో అన్ని కొట్టుకోవాలి.
ఒక్క డప్పుకు ఎన్ని గింజలు పడతాయి?
ఇగో ఇప్పుడు మామూలుగా ఇగో ఇన్ని పడతాయి సార్.
చారెడు.
అంతవరకు దీనికి ఒక్కదానికి ఏ చెప్తున్నా.
ఆ, ఓకే.
ఇగో ఇయ్యే సరిపోతాయి అనుకో. ఇవి అంతవరకు ఇగో ఇట్లా కొట్టుకోవాలండి.
కొట్టుకున్న తర్వాత
ఇవన్నీ దగ్గర నూక్కొని ఒక లోట ఉంది కదా, లోటలో నీళ్ళు పోసి నానేయాలి మగ్గులో.
ఆ, మగ్గులో. ఓకే.
ఆ Dappu ఇప్పుడు ముత్తామంటే రేపు ముత్తాం అనగా ఇలా ఇత్తులు కొట్టుకోవాలి.
ఓకే.
లోటలో పోస్తే అవి నానితేనే ఉంటాయి తెల్లారితే.
ఉమ్, ఆ,
మరి ఇప్పుడు మనం ఈ తోలు ఇక అంతకుముందు ఈ తోలు ఏం చేయాలంటే దీన్ని ఇది ఇది మూసిన డప్ప అనుకో, దీని మీద వేసి ఇగో బిలేడ్ కత్తి తీసుకోవాలి సార్.
ఆ, అవును. ఓకే.
ఈ కత్తి తీసుకొని ఈ తోలు మూసిన డప్పు మీద పెట్టి ఇలా ఇట్లా బూరు కొట్టాలి.
ఈ ఓకే. ఓకే.
ఇట్లా కొడితే ఈ బొత్స అంతా వెళ్ళిపోద్దండి.
ఆ,
వెళ్ళిపోయినాక మనం ఇక రేపు మూత్తాం అనంగా ఈ బూరు కొట్టినాక తోలుని ఈ చింతగింజలు నానేసుకోవాలి.
ఆ,
ఈ తోలు మంచిగా నీళ్ళు చల్లితే మెత్తబడిపోద్ది.
అదే.
అది పడ్డాక మొత్తం మడత చేసి ఒక బకెట్లో పెట్టి ఒక రాయి పెట్టి నానబెట్టి పక్కా పెట్టుకోవాలి.
ఆ.
ఇక తెల్లారితాన్ని ఆ తోలు నానుతుంది.
ఈ తోలు ఎన్ని రోజులు ఆరబెట్టుకోవాలి మనం తీసుకొని వచ్చి?
ఏది పచ్చి తోల?
పచ్చి తోలు.
పచ్చి తోలు ఎండ ఉంటే శీలాలు పెట్టి గుంజి కొట్టాలి దీన్ని.
ఓకే. ఓకే.
చుట్టూ గుంజి కొడితే సాపుకుంటుంది తోలు.
అవును.
ఉన్నాక అది ఎండ కొడితే మాత్రం ఒక రోజుకి ఎండిపోద్ది.
ఒక రోజులో ఎండిపోద్ది.
మామూలుగా మబ్బులు పడుతుంది అనుకో, ఇక జర రెచ్చి పచ్చి ఉంటే తెల్లారి గట్ట ఎండేసుకోవాలి.
ఆ, ఒక రెండు రోజులు.
ఎండాక ఇక ఈ టైప్ వస్తుంది.
ఉమ్,
ఇక ఈ Dappu మూసిన Dappu ఉంటుంది కదా పాతది, దాని మీద వేసి ఇప్పుడు చెప్పాలి బిలేడు, దీంతో కొడితే మొత్తం లేచిపోద్ది ఊరు.
అవును. అవును. ఓకే. ఓకే.
లేచిపోయినాక దీనికి సాయంత్రం నీళ్ళు చల్లి నానబెట్టుకోవాలి, ఇత్తులు నానేయాలి.
నానేయాలి. ఆ,
ఇక నానేసినాక తెల్లారిగట్ట ఆరు గంటలకు లేచి ఆగిట్ట దాగి మంచిగా ఇట్నే పని పరుచుకొని ఇక ఈ ఈ పని రా ఇట్ట పక్క పెడతాం.
ఆ, ఓకే. ఆ, ఆ,
అది అట్టుంది. ఇక చింతగింజలు కూడా ఈ పని అయిపోయిందిగా.
అవును.
ఇక వెళ్ళేద్దాం.
ఉమ్.
ఇప్పుడు తోలు పడదాం, మూద్దాం.
ఇక తోలు నానబెట్టినా కదా, ఇక దీన్ని మొత్తం సాగు చేసిన కదా, దీన్ని బిర్రగా దొక్కి ఏం చేయాలంటే మంచిగా సాగు గుంజాలి.
అవునవును. అవును. ఓకే.
సాగు గుంజి ఇగో ఇక్కడ పచ్చి పర్రలు ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కత్తితోటి ఇలాంటి కత్తితోటి పచ్చి మీద లేచిపోద్ది.
అవునవును.
ఇగో నూకుతుంటే ఇట్లా నూకుతుంటే లేచిపోద్ది సార్.
ఓకే. ఓకే. అదే.
లేచిపోయినాక ఇది బోరు కొట్టిందో కిందికి వేయాలి.
ఆ! ఆ!
ఇట్లా
ఓకే.
ఇట్లా వేసి ఇక ఇది చింతిత్తులు ఉడికినాయి కదా సారు, నూరినాం.
అవును. ఆ!
ఏది రోట్లేసి నూరి ఇంత మన పైళ్ళ పొయ్యి మీద పెట్టి ఉడికినాక మంచి జిగొస్తుంది అది.
అవును.
అప్పుడు తీసి సా పక్కన పెట్టి పెట్టుకొని ఇక తోలు చక్కగా అనుకొని ఇట్లా పెట్టుకోవాలి.
హ్మ్.
కుదురు
ఓకే. ఆ!
పెట్టి ఇగో సెంటర్ రావాలి ఇది. ఇగో ఇది ఎన్ను అనేది దెబ్బ ఎత్తాం కదా సిర్రతోటి, ఆగో ఈడ పడాలి దెబ్బ అది.
అవును. అవునవును. ఓకే.
అయితే దాన్ని ఏం చేయాలంటే మనం సెంటర్ వేసుకొని ఇక ఈ అంబల్ని నూరి పెట్టినాం కదా ఈడ, ఇదే బుచ్చిలో అనుకో, ఇక తీసి మొత్తం దీనికి రుద్దుకోవాలి.
హ్మ్. అవునవును. ఆ!
ఇక అంబలి ఏది చింతాంబలి అది ఇట్లా రుద్ది ఇక సైడ్లో ఏమంటే ఇట్లా రుద్దుకొని ఇలా రుద్దుకొని సమాసిగా మనకు ఈడ ఓల్డ్ వేసినాం కదా, మనం వెటు ఎత్తే మళ్ళీ వంకర పోద్ది సుమా.
ఓకే. ఆ! ఆ! అదే. అదే. హ్మ్. అవును.
ఈ ఓల్డ్ చూసి ఇగో ఈ సెంటర్లకు ఇట్లా పెట్టుకోవాలి.
ఆ! ఓకే. ఓకే.
ఇది లేపితే Dappu మనకు ఇక చక్కగా వస్తుంది. ఇది ఇట్లా వేసినాక ఇదేది పచ్చిది కాదు కదా, ఇది ఒకటి దాని మీద చూపిస్తున్నట్టు.
ఆ! ఆ! అవును. అవునవును.
అయితే ఈ తోలు మొత్తం చుట్టూ మలుసుకోవాలి.
ఓకే. లోపలికి. ఆ!
మలుసుకున్నాక ఏం చేస్తామంటే ఇక ఇక ఇట్లా మలుస్తాం కదా, ఇట్లా మలిసిపోయినాక ఇక అది ఇప్పుడు ఆరు ఉంటుంది.
అవును.
ఇక
అవును. అవును.
ఈ ఆరతోటి
ఆ! ఇప్పుడు ఈ ఆ దాంతోని మనం హోల్స్ కొట్టుకో రంధ్రాలు కొట్టాలా?
తోలంతా దీని మీదకి వస్తుంది కదా, దీని మీదకి వచ్చినాక ఇక ఆరే తీసుకుని ఇగో ఇది ఆరే ఆరే తీసుకుని ఆరే దిగకపోతే కొద్దిగా రాయి మీద ఇట్లా నూరుకోవాలన్నా సార్.
అవును. వస్తది. ఆ! అదే.
నూరుకొని ఇక తోలు మలుస్తాం కదా, ఇగో ఈ మొలలు ఎటుబా, ఇగో ఇంచు మొలలు, ఇగో రెండు ఇంచుల మొలలు గిల్ల ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఇంచు మొలలు. ఓకే.
ఇగో ఈ మొలలు తీసుకోవాలి.
ఆ! ఆ!
ఇగో ఈ మొలలు ఇలాంటివి తీసుకొని అయితే ఇగో దానికి మూసిన డప్పుతాలు సార్ ఇవి.
అదే. ఓకే.
ఇది ఏం చేస్తామంటే ఈ పచ్చి ఇది వట్టిది కాబట్టి అని ఈ ఆరతోటి
ఆ! హ్మ్.
ఇగో ఈ ఆరతోటి ఏం చేయాలంటే ఇక ఈ గుట్ట ఇట్లా గుచ్చాలి.
ఆ! ఆ!
గుచ్చి ఇప్పుడు ఇక ఈ మొల ఉందిగా, ఈ బొక్కలకి వెళ్ళి ఇది ఈ మొలలు ఇది తీసి ఇగో ఈ మూడిప్పి దాన్ని తగిలించి గుంజాలి.
అవును. ఆ! ఓకే.
గుంజినాక అప్పుడు చుట్టూ మొత్తం అట్టే కట్టుకురావాలి. ఎంత కోటి, మూడించుల కోటి, మూడించుల కోటి, మూడించుల కోటి ఇట్టా అల్లుకుంటే ఈ ఈ తాళ్ళు ఎట్టున్నాయి, ఇగో ఈ ముళ్ళతోటే ఈ మొలలు రావాలి.
ఆ! ఓకే. ఆ! హ్మ్. అవును.
ఈ తోలు కుట్టుకు వచ్చి నాకు ఏం చేయాలంటే అప్పుడు ఇక అయిపోయింది కదా సార్.
అవును. ఆ! అవును.
ఆ శీలలు అయిపోయినాక ఏం చేయాలంటే ఇగో రింగ్ ఉంటుంది ఒకటి,
ఆ!
ఇక్కడ ఉంది.
అది ఈడొకటి ఉందిగా. ఈ రింగు సెంటర్ వేయాలి.
ఆ, Dappu సెంటర్లో, డప్పుకు సెంటర్లో.
సెంటర్లో సెంటర్లో వేసి ఇక మామూలు ముక్కలు ఇంత ఇంత ఉంటాయి కదా, ఇప్పుడు ఈ చుట్టూ తాడు కట్టుకొచ్చిన కదా, ఇళ్ళకి వెళ్ళి ఇక దీనికి ఒక తాడు ఇట్లా కట్టాలి.
ఓకే. అవునవును. అవును. ఆ, ఆ, ఆ.
ఏది దీనికి ఇట్లా ఇట్లా కట్టాలి.
ఓకే.
ఎటు మూడు రోకలు మూడు కట్టినాక ఇప్పుడు సెంటర్లో వస్తుంది ఈ తాడు, ఈ రింగు వచ్చినాక ఈ తాడు తీసుకొని
అవును. అవును. ఉమ్, ఉమ్.
ఈ తాడు తీసుకొని ఇక ఈ రింగు ఇక ఇటు వస్తుంది కదా తాడు, ఇట్లా ఇట్లా గుంజ రావాలి.
అవునే.
ఇప్పుడు ఈ చుట్టూ కుట్టుకొచ్చిన ఈ తాడుని
అవును.
ఇట్లా కుట్టినా కదా తోలు మీద, ఇక తోలుకి ఇట్లా వస్తుంది చుట్టూ.
అవును. అవును.
అయితే వచ్చినప్పుడు ఇగో ఈ ఈ ఇళ్ళకెళ్ళి తీయాలి ఇక తాడు ఇట్లా, ఇగో ఇట్లా రావాలి, ఇగో ఇట్లా అన్నిటికీ ఇట్లా రావాలి, చుట్టూ వస్తుంది ఇట్లా.
ఆహా, ఓకే. ఓకే. చుట్టూ అల్లుకోవాలి.
ఇక చుట్టూ అల్లుకోవాలి.
ఓకే.
ఇక తోలు ఇక్కడే ఉంటుంది కానీ అది కుట్టలేదు కాబట్టి అట్ట వస్తుంది, ఈ టైప్లో ఉంటుంది.
ఆ, ఆ. అదే.
ఈ టైప్లో ఉన్నాక అప్పుడు ఇక ఏం చేయాలంటే ఇక చుట్టూ వచ్చింది కదా దీనికి రింగుకు, ఇవి వచ్చినాక ఇక ఇక కాళ్ళు ఇట్లా పెట్టి ఇక తాళ్ళు ఏం చేయాలంటే ఇక తాళ్ళు వరుస ఇదే మొదలేసినాం అనుకో, ఈడ వరుసగా లైన్ ఏమంటే మామూలు గుంజుకురావాలి చుట్టూ.
అవును. ఉమ్. అవును. ఆ, ఆ.
చుట్టూ గుంజుకొచ్చినాక ఇక మామూలుగా టైట్ అవుతుంది.
అవును.
ఇక లేచి దీని మీద నిలబడి తొక్కాలి ఏ తాళ్ళ మీద.
తొక్కాలి. ఓకే.
ఇక కింద లూజున్న తా తోలంతా ఇక పైకి లేచి వస్తుంది, తొక్కుతా అంటే కిందికి రాదా అట్లా.
ఆ. అవును.
ఆ ఇచ్చినాక ఏం చేయాలి, మళ్ళా గుంజాలి.
ఆ.
మళ్ళా గుంజి తోలు మూత పడుతుందిగా, ఇక తోలుతోటి ఉందిగా ఇది, దీన్ని మూసినాం అనుకో తోలుతోటి ఉందిగా, దాన్ని బాగా ఇట్లా రుద్దాలి, ఇట్లా చిమడాలి.
అవును. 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 ఆ, ఆ.
ఏది ఏమన్నా ఈ అంబలు ఎక్కువ ఉంటే వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతుంది. ఓకే. ఆ.
అయితే ఇది కూడా టైట్ అయితేనే ఉంటుంది.
అదే.
ఈ దాన్ని చుట్టూ అన్నాక మళ్ళా లూజ్ అవుతుంది, మళ్ళా మళ్ళీ ఎక్కి తొక్కాలి, తొక్కి మళ్ళీ కొరస గుంజుకురావాలి సార్.
ఓకే. ఆ. ఓకే.
గుంజుకొచ్చినాక అప్పటికే టైట్ అయింది అనుకుంటాం కదా, అప్పుడు ఏం చేయాలంటే దీని కింద నాలుగు బెచ్చలు కానీ సమానమైన రాళ్ళు నాలుగు రోకులు నాలుగు పెట్టాలి.
అవును. ఆ.
ఇది ఎండలో పెట్టి Dappu ఎండలో పెట్టి ఇక ఇట్లా పెట్టాలి.
ఓకే. ఆ, ఆ. ఓకే.
కింద ఇక పెట్టాలి, సందు ఉంటుంది కదా భూమికి దీనికి.
అవును.
అప్పుడు ఏం చేయాలంటే మామూలుగా ఇరవై కిలోల రాయ పదిహేను కిలోల రాయి తెచ్చి పైన పెట్టాలి.
ఓకే.
పెట్టినాక అప్పుడు ఆ ఎండకు ఈ బరువుకు టైట్ అయిపోయింది.
ఎన్ని ఎన్ని రోజులు పెట్టాలి అట్లా?
రెండు రోజులు ఉండాలి సార్ గట్టిగా ఎండ కొడితే.
రెండు రోజులు ఉండాలి. ఓకే.
రెండు రోజుల ఈ తోలు ఈ చెక్కకు ఎండి అత్తుకొని పోవాలి.
ఆ. ఒకవేళ ఎండ కొట్టలేదని మామూలుగా ఉంది అనుకుందాం, అప్పుడు ఎన్ని రోజులు ఉండాలి?
మామూలుగా ఉందనుకుంటే నైట్ ఫ్యాన్ కింద పెట్టాలి, ఎండ వచ్చినప్పుడు బయట పెట్టాలి.
ఓకే.
అప్పుడు రాళ్ళు అవసరం లేదు, తీసి మామూలుగా ఎండకు పెట్టాలి.
ఆ.
ఇట్లా పెడితే అప్పుడు మనకి ఎప్పుడైతే ఎండిపోయిందో ఈ తడి కాకొస్తుంది కదా ఎండకు, ఇక అయిపోయినట్టే.
ఆ. అవును. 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 అవును.
అప్పుడు ఏం చేయాలంటే ఇక తోలు ఈ ఈ తాళ్ళు ఉన్నాయి కదా దీనికి, ఇక కత్తి తీసుకోవాలి సార్.
ఓకే. ఈ కత్తిని ఏమంటారు?
కత్తి తీసుకొని ఇది పని పని కత్తి.
ఈ కత్తిని ఏమంటారు? పని కత్తి అంటారు.
అయితే ఇప్పుడు తాళ్ళు ఉన్నాయిగా, ఇక మూత మట్ట సంగ, ఈ కుదురు మట్ట సంగ కోసుకురావాలి.
అవును.
ఇది ఏది చర్మాన్ని మొత్తం చుట్టూ కోసుకొచ్చినాక కథ అయిపోయింది.
ఓకే. ఓకే. చర్మాన్ని. ఆ,
వీళ్ళు ఏమైనా బొబ్బురి గిబ్బురి ఉంటుందా?
అవును.
ఉంటే ఏం చేయాలంటే ఇగో ఈ కత్తి తీసుకోవాలి.
ఆ, ఈ కత్తిని ఏమంటారు?
ఇది సల్ప కత్తి.
సలప కత్తి. ఓకే.
అయితే ఇక ఇది మూత కదా, దీని ఇక ఇసోంటి బొగ్గురు ఉంటుంది కదా, ఇది మొత్తం ఇట్లా లేచిపోద్ది గీకి తెల్లగా తేటగా అయింది.
అవును. అవునవును. ఓకే.
ఇది ఎట్టుంది అట్ట అయింది.
ఆ,
అయినాక అప్పుడు ఏం చేయాలంటే ఇది మూత చాము చామాటుంది చేయొత్తుంటే అప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇట్లా వేయాలి.
ఆ, ఆ,
ఇప్పుడు వచ్చేప్పుడు కొరగాల ఈ బొచ్చు, అవి కొరుకులు ఉంటాయి.
అవునవును.
ఈ కత్తి మెత్తగా నూరుకొని ఇక మంచిగా వరుసమెట నూకాలి.
ఆ, ఆ.
ఇక నూకితే అలా ఉన్న మైల ఎంటికలు అన్నీ దిగిపోతాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ఇక తెల్లగా అయిపోద్ది తోలు.
ఓకే.
అయిపోయినాక ఇక్కడ ఓల్డ్ ఎత్తిగా తోలుది సంకవారు ఇక మడతతోటి ఇక రావాలిగా మనం తలిగేసుకుంటే.
అవును. అవునవును.
ఇక దాన్ని అప్పుడు ఓల్డ్ బొక్క పెట్టి దాని కిందికి తీసి ముడేసి దానికి ఒక బుర్ర కొట్టాలి, ఏది సిర్ర బట్టి అంత.
ఆ, ఆ, ఆ. ఓకే.
అప్పుడు ఇక తీసుకొని ఇక నువ్వు ఏం ధర వేస్తావు ఇక దాని మీద అలా వస్తుంది.
ఆ, ఆ. ఓ.
అది లెక్క.
ఇక్కడతో Dappu తయారు చేయడం కంప్లీట్ అవుతుంది.
ఆ ఇడికి Dappu చేసుడు ఆడికి కరెక్ట్.
ఒక Dappu తయారు చేయడానికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయిపోయేంత వరకు మీకు ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఒక్క డప్పుకు చెప్తున్నా, ఒకరోజు కోపించుకొచ్చిన, ఓ రోజు కటింగ్ చేసి ఫిట్టింగ్ చేసిన రెండు రోజుల.
ఆ, అవును. ఆ, అవును.
ఓ రోజు మరి నన్ను తోలుంటే తెచ్చుకోవాలా, ఎండబెట్టాలనా, ఒక రోజు రెండు రోజులు ఆరాలనా.
అవును. అవును.
ఆరినాక మళ్ళీ ఇప్పుడు పాత Dappu మీద ఈ తోలేసి గీకాలి.
అవును.
గీకి ఆలినే నైటు నానబెట్టాలి, చింత గింజలు నానబెట్టాలి.
అవును. అదే.
తెల్లారి గట్ల మొదలేసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టుగా దాన్ని ఎట్టున్నా నాలుగు రోజులు ఐదు రోజులు పడుతుంది సార్.
ఆ, నాలుగు ఐదు రోజులు పడుతుంది. ఓకే. ఈ తోలు మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఇయ్యా మనకు గిట్నే ఏమన్నా పండుగలైనా పబ్బాలైనా లేకపోతే ఎవరైనా కోసుకొని తినాలన్నా పోయి కొనుక్కోసుకుంటాం.
ఆ, ఆ, ఓకే. ఓకే.
కాదంటే ఇక మరి ఇక మనం కోసుకోలేదు చేసుకోలేదు అంటే తురకానికి వస్తాడు కదా సార్, అక్కడికి పోయి వంద కానీ యాభై కానీ ఎంత కానీ వాడు చెప్పినంత ఇచ్చి తెచ్చుకోవాలి.
ఆ, ఆ. ఓకే.
తెచ్చుకొని చిరత కొట్టి ఎండబెట్టి ఈ ఊరు కొట్టుకొని మూసిన మొత్తం ఇక ఆరు రోజులు ఐదు రోజులు టైం పడుతుంది.
ఆ, ఓకే. నాలుగు ఐదు రోజులు. మరి ఈ Dappu చేసి ఇచ్చిన తర్వాత దాన్ని భద్రపరచుకోవడం ఎట్లా?
దాన్న ఇక నేను ఎట్టున్నా దీన్ని నాలుగు రోజులు కట్టినా ఆడబెడితే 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 ఎలకలు చూసినాయి అంటే మెట్ట పెడతాయి.
ఆ, ఆ, ఓకే.
అవి ఇక ఏంటంటే మరి ఇక కుక్క ఇది ఎలక ఇది అది అని చూడదు, ఏది మెత్తగా దొరికితే అదే కొరుకుతుంది.
అవును.
అయితే దీన్ని ఏం చేయాలంటే పదిలంగా ఇప్పుడు మన మెయిన్ దర్వాజ ఉంది కదా, ఈ సైడ్ మీద ఒక సిల్కోయలు బొలికోయలు ఉంటాయి కదా, ఆడ మనుషులు తిరిగే చోట పక్క సైడ్ తలిగించుకుంటే ఆడికి ఎలకే రాదు.
ఆ, అవును. ఆ, ఆ. ఓకే. దాన్ని దాన్ని ఓన్లీ తగిలియాలి. దాన్ని బస్తాల ఏమిట్లా పెట్టొద్దు.
తగిలేలా నువ్వు పర్సులో పెట్టి అలా పెడితే ఈ పర్సులు ఏముందని చెప్పి పర్సు పక్క పెట్టి కూడా లోపడిపోతాయి పోతాయి.
లోపల పోతాయి. అంటే మామూలుగా ఇట్లా తగిలియాలి.
తలిగేయాలి.
ఓకే.
అయితే అట్లా కాదనుకో, ఏ ఎప్పుడు Dappu చేతి పలిగినట్టు పోవాల్సింది, దీన్ని పదిలంగా దాచుకోవాలంటే మాత్రం ఇట్లాంటి బియ్యం డబ్బా ఉంటుందిగా ఉంటుందిగా ఏది Dappu సైజు అలా దిగబడతాడు చూడు.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఇది కొలుసుకో ట్యూబ్ పెట్టి అది ఎంత ఉందో దానికంటే ఒక ఇంచు ఎడల్పు చూసుకో, అలా దిగాల దిగాలగా.
ఆ. ఓకే, అవును
అయితే అసంటి ఒక డబ్బా ఇంత ఉంటుంది, అలా నాలుగైదు అయినా తాగుతాయి dappulu.
అవును అవును అవును
అసలు తెచ్చుకొని అలా పెట్టుకొని తాళ్ళు అయితే కాదు, నువ్వు అనుకున్నప్పుడు తీసుకోవచ్చు, వద్దు అనుకున్నప్పుడు అలా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
అది
మనకు ఈ Dappu ఎన్ని రోజుల వరకు వస్తుంది? మనము ఎన్ని రోజులు?
ఏది పలకుంటనా?
ఆ, ఆ,
పలకుండా ఉండాలంటే నువ్వు వాద్యన కానీ నువ్వు ఏ టైపులైనా దాన్ని కొడితే జారి కొడితే Dappu పలగదు.
ఆ, అదే.
ఇవాళ కన్నిస్తే వచ్చిన దెబ్బ కొడితే అది ఊకిన పలిగిపోద్ది.
ఓకే.
నువ్వు వాద్యన బట్టి అది నువ్వు వాద్యన జాపు కొడితే పలగదు Dappu, ఇరకబెట్టి కొడితేనే పలుకుతుంది Dappu.
ఆ. ఎన్ని సంవత్సరాలైనా వస్తుంది?
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది.
ఆ,
కానీ మిస్ దబ్బుకున్న మిస్ అయిపోయింది అనుకో, ఇక నువ్వేం చేయలేవు నేనేం చేయలేవు, గట్టి జారి అంచుకు పడితే
ఆ, అదే. ఆ పలిగిపోయిన డప్పులని తీసుకొస్తే మళ్ళీ మీరు మూసిస్తారా?
మళ్ళా ఎన్ని కానీ ఒకటి కానీ రెండు కానీ అసొంటి తీసుకొస్తే మళ్ళీ ఇది ఏ టైపులో చూపించిందో అదే టైపులో మళ్ళీ దాన్ని మూసి కొత్త సెట్టింగ్ చేసి ఇస్తా.
ఆ, ఆ, చేసిస్తారు. ఓకే అన్న, ఇప్పుడు అన్నగారు మనకు Dappu తయారు చేసే విధానం గురించి మొత్తం తెలియజేశారు. అన్న ఆరోగ్యం బాగాలేకున్నా కాలుకు దెబ్బ తగిలింది, అయినా కూడా మనకందరికీ సహకరించి తన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని మనకు అందజేసినందుకు అన్నకు చాలా చాలా ధన్యవాదాలు అన్న మీకు.
మరి నాకు చెప్పా. ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.
ఆ, ఆ, ఈ విధంగా మీకు ఎవరికైనా dappulu కావాల్సి వస్తే నేను అన్న నంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ మీద ఇస్తాను.
ఇప్పుడు చెప్పండి, నా నెంబర్ కూడా సార్ పెడతాడు,
అన్నకు కాల్ చేయండి.
చేసుకుంటాను.
కాల్ చేసి మాట్లాడుకొని మీకు ఎన్ని dappulu కావాలో అవి ముందే చెప్తే ఏ సైజులో కావాలో ఆ సైజులో కూడా తయారు చేసి ఇస్తాడు.
ఎన్ని డప్పులు కానీ చేస్తాను.
మీరు అన్నని సంప్రదిస్తే మీకు చేసిస్తాడు. ధన్యవాదాలు.